హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మైసూర్ బోండా చేస్తున్నానండి. ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలండి. తర్వాత ఇటువంటి విస్కర్తో ఈ పెరుగుని బాగా బీట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అర టీ స్పూన్ వంట సోడా వేయాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ పోయాలండి. ఇప్పుడు బాగా బీట్ చేసుకోవాలి. మనం వంట సోడా వేసాం కదండి, చూడండి బబుల్స్ ఎలా ఫామ్ అయ్యాయో, ఫల్ఫీగా ఉందండి. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత మైదా పిండి ఒక కప్పు వేస్తున్నాను. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదండి, మైదా పిండి కూడా ఒక కప్పు తీసుకోవాలి. హెల్త్ పరంగా చూసుకుంటే మీరు మైదా పిండి ఎవరైనా వద్దు అనుకుంటే గోధుమ పిండితో కూడా వేసుకోవచ్చండి. ఇది బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. ఇవి వేడి నీళ్ళండి. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోయడం వల్ల చాలా స్మూత్గా బోండాలు బాగా వస్తాయండి. అందుకే వేడి నీళ్ళు పోస్తున్నాను. చూసుకుని పోసుకోవాలండి, ఒకేసారి పోయకుండా. పెద్దగా వాటర్ పట్టవు, కొంచెం వాటరే పడతాయి. బాగా కలుపుకోవాలండి. ఇలా బీట్ చేసుకోవాలి. ఇలాగా పది నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలండి.
మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి బోండాలు. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే బోండాస్ అంత స్మూత్గా వస్తాయి. చూసారా, ఇలా ఉండాలి పిండి కలుపుకునేటప్పుడు కలుపుకుంటే. ఇప్పుడు దీంట్లో సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు కొంచెం, పచ్చిమిర్చి కొంచెం, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు ముక్కలు వేసి కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ పిండిని ఇలా కలుపుకున్నాం కదండి, కనీసం అరగంట అయినా పిండి నానాలండి. అసలు గంట సేపు నానాలండి. కనీసం ఒక అరగంటకైనా నానితే బోండాలు మనకి చాలా స్మూత్గా బాగా వస్తాయండి. ఇప్పుడు దీన్ని ఒక మూత వేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, వన్ అవర్ అయ్యింది. ఇప్పుడు మనం బోండాలు వేసుకుందాం. ఇంకా మనం దీన్ని కలుపుకూడదండి, డైరెక్ట్ ఇలా తీసుకుని వేసుకోవాలి. వేసుకునేటప్పుడు చేతికి ఆయిల్ కానీ లేదా వాటర్ కానీ తడి చేసుకుని వేసుకోవాలండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి మూకుట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బోండాలు వేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఫ్లేమ్ అనేది మనం మీడియంలో పెట్టుకుందాం. వాటర్తో తడి చేసుకుని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని మనం బోండాల్లాగా వేసుకోవాలండి. మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు. జస్ట్ ఇలా వదలాలండి. వేయించుకోవాలండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత మనం తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇదే విధంగా మొత్తం పిండిని వేసుకోవాలండి. చూసారు కదండి ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో ఈజీగా చేసుకునే మైసూర్ బోండా రెడీ అయ్యాయి. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, లోపల చూసారా పిండి కూడా ఎలా ఉడికిందో. మనకి ఇలా ఇదిగోండి లేయర్ లేయర్లుగా కనిపిస్తుంది.
పిండి కలపడం కుదరకపోతే కనుక లోపల ఉడకదండి. చాలా బాగా ఉడికిందండి. అదిగోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.